Praise the Lord. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము యోబు గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఇరవై రెండవ వచనము. ఆయన నీకు నోటి నిండా నవ్వు కలుగజేయును. ఆమెన్. క్రీస్తునందు ప్రియులారా, యోబు స్నేహితులు అతనితో ఈ మాట అంటున్నారు, నీవు యథార్థవంతుడవైతే దేవుడు నీ నోటి నిండా నవ్వు ఉండేలా చేస్తాడు, నీ పెదవుల నిండా ఆనంద ధ్వనులు ఉండేలా చేస్తాడని అంటున్నాడు. అవును, మనము నీతి న్యాయములు అనుసరించే వారమైనప్పుడు దేవుడు మన నోటి నిండా నవ్వు ఉండేలాగా చేస్తాడు. కీర్తనల గ్రంథము నూట ఇరవై ఆరవ కీర్తన రెండవ వచనం ప్రకారంగా మన నోటి నిండా నవ్వు ఉండెను, మన నాలుక ఆనందగానంతో నిండి ఉండెను. అవును, నిజమే, దేవుడు మన నోటి నిండా నవ్వు ఉండేలా చేస్తాడు, మన నాలుక ఆనందగానము చేయును. కనుక పిల్లరా, మనము నీతి న్యాయములు యథార్థత కలిగి జీవిస్తూ ఉన్నప్పుడు ఆయన మనకు నోటి నిండా నవ్వు కలుగజేయును. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమెన్.